అంటే I do not know whether you're interested in answering that, but అడగడం బాధ్యతగా నేను అడుగుతున్నానండి. ఈ మధ్య ఈ హేమా కమిటీ అని, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైంగిక వేధింపులు అన్న దాని మీద పెద్ద ఇష్యూగా నడుస్తుంది.
హ్మ్.
ఏదో కేరళలో స్టార్ట్ అయింది, దాని మీద ప్రతి చోట చాలా సీరియస్గా నడుస్తున్నది. మీరు ఇన్నాళ్ళు ఒక డైరెక్టరు, యాక్టరు, డైరెక్షన్ డిపార్ట్మెంటు, పలు పదవులు మాలో కూడా ఉన్నారు. ఇవన్నీ వీటి మీద మీ మీ తాలూకా ఒక వ్యూ పాయింట్ ఏంటి సార్?
ఏదైనా ఒకటేనండి, మన కామెంట్ చేయటానికి కానీ, లేకపోతే మన గురించి ఓ పది మంది మాట్లాడుకోవడానికి కానీ మనం అవకాశం ఇవ్వకుండా ఉంటే మనం ఎక్కడున్నా బాగుంటాం. సినిమా ఫీల్డ్లో కాఫీ టీలు కూడా అలవాటు లేని వాళ్ళు ఉన్నారు. సినిమా ఫీల్డ్ వెళ్తే ఎందుకు పనికిరారు, అక్కడికి వెళ్ళి పాడైపోతారు అనే టాక్ బయట ఉంటుంది. సో తప్పు అనేది సినిమా ఫీల్డ్ అయినా, బయట సొసైటీ అయినా, రాజకీయాల్లో అయినా ఎక్కడైనా జరుగుతూ ఉంటుంది. ఆ జరిగిన తప్పుకు కారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్త తీసుకోకపోవటం, వాళ్ళు తప్పుగా బిహేవ్ చేయటం, వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం, వాళ్ళు రాంగ్ ట్రాక్లో ఉండటం కారణం తప్ప అది ఏ ఒక్కరి మిస్టేక్ కాదు.
జనరలైజ్ చేయలేము దాన్ని.
జనరలైజ్ చేయడానికి అదే ఇప్పుడు ఏదో ఒక క్యాస్టింగ్ కౌచ్ అంటారు.
అవునండి.
మీ దగ్గరికి ఎవరో ఒకళ్ళు యాక్టర్ యాక్టర్గా వస్తారు, మీరు ఏదో కొన్ని కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తే అది జరుగుతుంది. నేను చేయను అని అంటే అది జరగదు, అవకాశం పోద్ది తప్ప ఆ తప్పు జరగదు కదా. సో ఇక్కడ ఎవరు తప్పు అంటే మీకు అర్థమైందా?
Correct sir, correct.
ఇప్పుడు అవన్నీ ఎంజాయ్ చేసి, లేకపోతే అవన్నీ మామూలు అవకాశాల కోసం అన్నీ ఒప్పుకుని తర్వాత వచ్చి మీటింగులు చెప్తే జనాలకి ఏం ఎక్కుతుంది?
అవునండి.
అది మనం చేసే ముందు నాకు ఇండస్ట్రీ వద్దు, నేను స్ట్రిక్ట్గా ఉంటాను, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, చీరల బిజినెస్ పెట్టుకుంటాను అని అనుకుంటే నేను ఎవరొద్దన్నారు?
ఎవరు ప్రోద్బలం అయితే చేయరు కదా.
కెరీర్ కోసం, ఇంకో దానికోసం, లేకపోతే ఫైనాన్షియల్ దీనికోసం, లేకపోతే తపన ఏదో దేనికోసం మనం ఏదన్నా అనుకోకుండా ఏదన్నా జరిగితే అది మన ఇష్టం మీద జరుగుతుంది. కానీ ఇక్కడ బలవంతంగా చేస్తే మన కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, ఎవరు ఊరుకుంటారు?
అవునండి.
ఇప్పుడు ఎంత అల్లరి చేస్తున్నారు, మీడియా ఉంది. సో ఏదైనా సరే అది రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టు రెండు వేల్లో ఉన్న వాళ్ళు కలిస్తేనే జరుగుతాయి.
జరుగుతాయి. తర్వాత దాన్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చి దాన్ని ఆ విధంగా పోస్ట్ మార్టం చేయించడం అన్నది మాత్రం కరెక్ట్ కాదండి.
అది సెల్ఫిష్నెస్. సెల్ఫిష్నెస్ అంటే మీడియా వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసం దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు మేమేం చేయలేదు అని సెల్ఫ్ డిఫెన్స్ కోసం వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇలాగ ఎవరిని వాళ్ళు కాపాడుకోవడానికి అది మీడియాకి మేతగా ఉపయోగపడుతుంది, కానీ దానివల్ల సొసైటీకి ఎంత కూడా ఉపయోగం ఉండదు.
Exactly sir.
ఏముంటుంది ఉపయోగం? ఇప్పుడు మీరు ఏదో తప్పు చేశారు, ఎక్కడికో వెళ్ళారు, ఏదో పార్టీకి వెళ్ళారు, డ్యాన్స్ చేశారు. నాగేంద్ర కుమార్ గారు చాలా సాఫ్ట్గా ఉంటాడు, ఒక టీచర్లాగా, తెలుగు టీచర్లా ఉంటాడు. ఆయన భాగవతం ఏంటో తెలుసా, పబ్లో ఎగిరాడు అని అంటారు. మీరు ఎగిరితే ఏంటి సొసైటీకి నష్టం?
<laughs>
మీకు లైఫ్ ఉండదా? మీ మైండ్లో కోరికలు ఉండవా? ఎప్పుడు మీరు అలా పంతుల్లాగా పప్పు సుద్దలాగా అలాగే ఉండాలా? మీ ఇష్టం అది అనే యాంగిల్లో ఆలోచించాలి. కానీ మీ మీద ఒక ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్కి నెగిటివ్ ఇమేజ్ పులిమితే ఇది జనం చూస్తారు, దీన్ని మీడియాలో బాగా వాడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు అనుకుని దానికి మనం ఏదో భయపడిపోయి మన ఫ్యామిలీ మనం యాక్సెప్ట్ చేస్తే సొసైటీకి కానీ మీడియాకి కానీ ఎవరికి భయపడక్కర్లేదు అని నా అభిప్రాయం.
చాలా స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్, స్వీపింగ్, చాలా మంచి statement, very strong, very strong. తర్వాత మీరు డైరెక్టర్గా ఇంకొక before we conclude this session, ఈ మధ్య రోజుల్లో మనకి తెలుగులో వచ్చిన సినిమాలు చాలా బాక్స్ ఆఫీస్ దగ్గర దారుణంగా దెబ్బతినేస్తున్నాయి సార్. ఎక్కడో మలయాళం నుంచి, లేకపోతే ఇంకో తమిళ నుంచి, లేకపోతే ఇంకో చోట నుంచి వాటిని డబ్ చేసి వచ్చిన సినిమాలు, మంజుమల్ బాయ్స్లో కానీ లేకపోతే ప్రేమం కానీ ఇలాంటి సినిమాలు అవన్నీ బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. మన తెలుగు మేకింగ్లో కాన్సెప్ట్ ఫిల్మ్స్ అన్న వాటిని ప్రొడ్యూసర్స్ కూడా అంతగా ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అనిపించట్లేదు సార్. దీని మీద మీ విశ్లేషణ ఏంటి ఒక సీనియర్ పర్సన్గా? ఇండస్ట్రీ
సీనియర్ పర్సన్గా అంటే మీరు ఆలోచన కరెక్టే కానీ తెలుగులో కూడా మార్పు వచ్చింది. ఒక బేబీ సినిమా వచ్చింది, ఒక బలగం సినిమా వచ్చింది, అవి కూడా డిఫరెంట్ ఆలోచనలతో వచ్చి సక్సెస్ అయినాయి.
హండ్రెడ్ పర్సెంట్ బేబీ బలగం అన్నది గ్యారంటీగా పెద్ద హిట్స్ అండి.
ఏ అందువల్ల మనకి ఇక్కడ అన్ని సినిమాలు అలాంటి సినిమాలు రాకపోవటానికి రీజన్ ఏంటంటే నిర్మాతల్లో పెట్టుబడి పెట్టేవాళ్ళలో ఆ రకమైన టేస్ట్, ఆ రకమైన మార్పు రాలేదు.
ఇప్పుడు మహానటి అనే సినిమా టేస్ట్ తోటి తీశారు కదా, ఎంత పెద్ద హిట్ అయింది.
అవునండి.
ఎవరన్నా కథ చెప్తే తీస్తారా?
తీరండి.
సావిత్రి గారి గురించి పుస్తకం చదివితే తెలుస్తుంది, లేకపోతే సీనియర్స్ అడిగితే తెలుస్తుంది, సినిమా ఎందుకు అంటారు కదా.
అవును.
బట్ వాళ్ళు డేర్ చేసి తీశారు కదా.
అవును సార్.
జాతిరత్నాలు అనే ఒక సినిమా తీశారు, ఆడింది. సో ఇలాగా తెలుగులో కూడా తీస్తున్నారు. మలయాళంలో నాకు తెలిసి మలయాళం గురించి ఇదివరకు తమిళ్లో మాట్లాడుకునే వాళ్ళం. ఈ రెండు లాంగ్వేజెస్లో మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, మనం ఇంకా కథ కథ అని ఒక టోటల్ స్ట్రక్చర్ ఉన్న కథ గురించి ఆలోచిస్తాం. బట్ మలయాళంలో ఒక ఇన్సిడెంట్ని కథగా చేస్తారు. మంజుమల్ బాయ్స్ ఉంది, ఒక ఐదుగురు ఫ్రెండ్స్ వెళ్ళారు, ఒకడు ఏదో లోయలో పడిపోయాడు, ఇంకా దాని లోపల పడిపోయాడు, ఆడు చచ్చిపోతాడు, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అంటారు అక్కడ.
ఒక ఇన్సిడెంట్ అది.
లేదు లేదు ఆడు బతుకుతాడు, ఆడిని సేవ్ చేయాలి అంటారు. ఆ సేవ్ చేసేవాడు ఒక బట్టతల వేసుకుని ఒక పెద్ద థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి ఆడు, దాని మీద స్టిక్ అయ్యి వాళ్ళందరూ చాలా ఎఫర్ట్ పెట్టి పోలీసు వాళ్ళని యాక్టివేట్ చేసి అన్నీ చేసి ఆడిని సేవ్ చేస్తారు. సేవ్ చేసేటప్పుడు ఆ బట్టతలోడు మన హీరోలాగా అనిపిస్తాడు.
అవునండి.
అతను ఆ సినిమా వదిలేసి హీరోగా ఫోటోలు పట్టుకెళ్తే అతను కమెడియన్ వేషం అన్నా ఎవరిస్తారు?
ఎవరు
ఎవరు? ఆ కథ నేను తీస్తానని ఏ డైరెక్టర్ అన్నా వెళ్తే ఛాన్స్ ఇస్తారా?
ఇక్కడ ఎవరండి?
మరి అదే అది ఆ మార్పు ఇక్కడ వచ్చి ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని కథ రాసుకుని ఆ కథే ఆ ఇన్సిడెంటే కథ అని అనుకుని సినిమాలు తీయటం స్టార్ట్ చేస్తే ఇక్కడ కూడా బోల్డ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి.
కరెక్ట్.
సో ఆ మార్పు రావాలి, మెల్లిమెల్లిగా వస్తుంది. బలగం సినిమా, మన కలర్ ఫోటో, ఇలాంటి చాలా బేబీ ఇవన్నీ కూడా చనిపోతే కాకులు రాలేదు అనే ఒక చిన్న ట్రెడిషనల్ పాయింట్ మీద చాలా డేర్గా తీశారు. అది చాలా మంచి సినిమా అయింది కదా.
అవునండి, మైల్ స్టోన్.
సో ఆ డేర్గా తీసిన సినిమాల్లో ఎప్పుడు ఫెయిల్యూర్ అవ్వాల.
అవును.
సో అందువల్ల ఆ మార్పు స్టార్ట్ అయింది. ఫుల్ ప్లెడ్జ్డ్గా అక్కడ వచ్చినట్టు రాకపోవడానికి రీజన్ ఏంటంటే మలయాళంలో చాలా బడ్జెట్ లో బడ్జెట్లో ఉంటాయని నేను ఇక్కడ మనకి అంత లో బడ్జెట్లో చేయలేం కాబట్టి కొంచెం ధైర్యం చాలదు. ఆ ధైర్యం అనేది రావాలి. ఇలాంటి కొత్త ఆలోచనలతో దర్శకులందరూ రావాలి, కథకులు రావాలి. ఆ మార్పు అంతా ఇక్కడ రావాలని కోరుకునే వాళ్ళు నేను ఒకడిని.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.